Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. చాలామంది ఈ slurry అంటే ఏంటిది, నిజంగా ఇది ఇంత ఎఫెక్టివ్ ఫర్టిలైజర్ కావడానికి కారణాలు ఏంటి, మనకు ఈ స్లర్రీ వాడినప్పుడు మొక్క ఎందుకు మంచిగా నీట్గా వస్తుంది, అలాగే నేల ఎందుకు బాగుపడుతుంది, అసలు ఈ స్లర్రీలో ఏముంటాయి, నేను బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం నా గత వీడియోలలో తెలియజేశాను. అయితే చాలామందికి ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి ఏంటంటే అసలు ఇందులో ఏముంటాయి, ఇందులో ఏముండడం వల్ల మనకు మొక్క అనేది నీట్గా వస్తుంది, అలాగే ఈ వచ్చే గ్రోత్ అనేది హెల్తీ గ్రోతా అన్హెల్తీ గ్రోతా అంటే మనకు మార్కెట్లో చాలా వరకు ఈ బయో ప్రొడక్ట్స్ ఉంటాయి, వాడినప్పుడు మొక్క అనేది సాగినట్టుగా వస్తుంది, ఆటోమేటిక్గా అప్పుడు పెస్ట్ అనేది అటాక్ చేస్తుంది. అయితే ఈ స్లర్రీ వాడినప్పుడు వచ్చేటువంటి గ్రోత్లో పెస్ట్ అనేది ఎందుకు తక్కువ అటాక్ చేస్తుంది, ఈ పెస్ట్ అటాక్ చేయకుండా మొక్క న్యాచురల్గా గ్రోత్ ఏ విధంగా వస్తుంది, ఇలాంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. బెస్ట్గా ఈ ఫర్టిలైజర్ ఫస్ట్ ఎలా తయారు చేసుకోవాలి చూసుకుంటే మనకు మ్యాక్సిమం ఇలాంటి ట్యాంకులు ఉంటాయి కదా, ఇలాంటి ట్యాంకులు కానీ లేదంటే మనకు 200 లీటర్ డ్రమ్ములు కానీ అలాంటి డ్రమ్ములు ఉంటాయి కదా, అలాంటివి ఉన్నప్పుడు దాంట్లో 200 లీటర్ల నీళ్ళు తీసుకోవాలి. ఫస్ట్ ఒక 200 లీటర్ నీళ్ళు తీసుకొని దాంట్లోకి మీకు బెల్లం కంటే మొలాసిస్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బెల్లం తీసుకొని 2 కేజీల బెల్లం, మనం ఇచ్చేటువంటి ఈపీబీ కల్చర్ 500 గ్రాముల ఈపీబీ కల్చర్, ఈ రెండింటితో పాటుగా మనకు నూనె చెక్కలు అంటే గానుగా తీసినటువంటి చెక్కలు ఉంటాయి కదా, పల్లి చెక్క, విప్ప చెక్క, ఆముదం చెక్క, కానుగ చెక్క, ఇలాంటి చెక్కలు ఉంటాయి కదా, ఇవి ఒక 6 కేజీలు వేసుకోవాలి. వేసుకొని మనం ఇచ్చేటువంటి ఈపీబీ కల్చర్ వేసుకోవాలి. ఈపీబీ కల్చర్ వేసుకొని ఒక 4 డేస్ తర్వాత ఫర్మెంటేషన్ అయిన తర్వాత వాటిని వేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ చెక్కలు వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలామంది స్లర్రీ తయారు చేస్తుంటారు. ఇప్పుడు phosphorus solubilising bacteria, potash solubilising బ్యాక్టీరియాతో చేస్తుంటారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటన్నట్టు చూసుకున్నట్లయితే ట్రైకోడర్మాతోటి వాటితో వీటితో చేస్తుంటారు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఒక కన్సోరియా. ఈ కన్సోరియాలో అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఈ బ్యాక్టీరియాస్ వాడడం వల్ల ఇప్పుడు మనకు సిఎన్ రేషియో అంటే కార్బన్ అండ్ నైట్రోజన్ రేషియో అని ఒకటి ఉంటుంది. దాంతోపాటుగా ప్రతి మొక్క అనేది ఇక్కడ మొక్క యొక్క జీవన చక్రం ఎలా ఉంటుందంటే చాలా వరకు సెకండ్ మెటబలైట్స్, ఇప్పుడు మనకు లైక్ మొక్కలో ఆక్సిన్లు, జిబరిన్లు, సైటోకినిన్లు, abscisic acid, ethylene, jasmonic acids, ఇలా ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక 5 రకాల హార్మోన్స్, ఆక్సిన్లు, జిబ్రిన్లు, సైటోకినిన్లు, దాంతోపాటుగా అబ్సిసిక్ యాసిడ్, ఇథలిన్, ఈ 5 రకాల హార్మోన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు కొత్తగా 2 రకాల హార్మోన్స్ యాడ్ చేశారు, అది పక్క వేరే విషయం. అయితే ఈ హార్మోన్స్ని రిలీజ్ చేసినప్పుడు మొక్క అనేది దాని యొక్క జీవక్రియని మెటబాలిజం సిస్టాన్ని రన్ చేసుకుంటుంటుంది. మనిషిలో కూడా అంతే, థైరాయిడ్ ఉంటుంది, లేదా టెస్టోస్టిరాన్, ఆక్సిటోసిన్, ఇలా హార్మోన్లు ఉంటాయి కదా. సేమ్ మొక్కలో కూడా హార్మోన్లు ఉంటాయి. ఏ జీవైనా సరే దాని యొక్క మెటబాలిజం సిస్టాన్ని అది ఏ దశలో ఎటువంటి పనులు చేయాలి, ఎదుగుదలకు కానీ, ఎదుగుదల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రత్యుత్పత్తి వరకు కూడా హార్మోన్ల ద్వారానే ఒక జీవి యొక్క జీవక్రియనే రన్ అవుతుంటుంది. అయితే ఒక్కొక్క రకమైన మొక్కల్లో ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకమైన హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. వీటిని మనకు న్యాచురల్గా ఇవ్వడానికి ఉపయోగపడేదే బ్యాక్టీరియాస్. ఇప్పుడు plant ఎంజైమ్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు ఐఏఏ, ఐబిఏ, ట్రైకాంటనాల్ ఇలా హార్మోన్స్ అని పేర్లు ఉంటుంటాయి. ఇవి హార్మోన్స్ని ఎంకరేజ్ చేసేటువంటి ఎంజైమ్లు. ఇప్పుడు మనకు మాలిబ్డినం అనే పోషకం వాడుకున్నాం. ఇది అర్థం కాకపోతే కొంచెం వీడియోని స్లో మోడ్లో పెట్టుకొని వీడియో అర్థం చేసుకోవడానికి ట్రై చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి కొంతవరకు అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు మనకు ఒక మొక్కలో నైట్రోజన్ మనం ఇచ్చినటువంటి యూరియా అనేది యూజ్ అవ్వాలంటే మాలిబ్డినం అనే పోషకం నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ చేస్తే అది దానికి సంబంధించినటువంటి హార్మోన్ ఎంకరేజ్ చేస్తే అప్పుడు మొక్క అనేది ఆక్సిజన్ అంటే చిగురులు రావడానికి అవకాశం ఉంటుంది. మొక్కల్లో క్లోరోఫిల్ కంటెంట్ పెరగాలన్నా, మొక్కలో పచ్చదనం రావాలన్నా, ఇలా అన్నీ రావాలంటే ఏదో ఒక హార్మోన్ అనేది రిలీజ్ అవ్వాలి. అలా మొక్క మెటబాలిజం సిస్టమ్ రన్ అవుతుంది. అయితే మనం ఇచ్చేటువంటి ఈ slurry అనేది మెయిన్గా కొన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఆ బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే IAA indole butyric acid, indole acetic acid, IBA indole butyric acid, some types of cytokinins, ఇలాంటి ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి. ఈ ఎంజైమ్స్ని ఇప్పుడు ఫాస్ఫరిక్ యాసిడ్ ఇలా సంథింగ్ బ్యాసిలస్ మెగాటేరియం వచ్చేసి పొటాస్ సంబంధించినటువంటి ఎంజైమ్ని ఇలా ఒక్కొక్క రకమైన ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తాయి. అప్పుడు ఆ ఎంజైమ్స్ అనేవి మొక్కకు డైరెక్ట్గా యూజ్ అవుతాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం ఇచ్చినటువంటి యూరియా అయినా సరే పొటాష్ అయినా సరే వాటి యొక్క ఎంజైమిక్ రియాక్షన్ వల్ల మొక్కకు అందుబాటులో ఉంది. ఇది జరగాలంటే రైజోస్పియర్ వ్యవస్థ కానీ ఎలక్ట్రికల్ కండక్టివిటీ అనే వ్యవస్థ లాంటి అక్కడ జరగాలి. కానీ ఇక్కడ మనం ఇచ్చేసినటువంటి స్లర్రీ వల్ల డైరెక్ట్ plant యొక్క హార్మోన్స్ అనేది మొక్కకు అంతాయి. అయితే మనం చాలామంది రైతులు అనవచ్చు, అలాంటప్పుడు మనం 6BA ఇలా జిబరిలిక్ యాసిడ్ ఇలాంటి హార్మోన్స్ వాడుకోవచ్చు కదా బ్రదర్. అవి ఇన్యాచురల్. నేచురల్కి ఇన్యాచురల్కి చాలా డిఫరెన్స్ ఉంటాయి. మనకు అతి తక్కువ ధరలో ప్యూర్గా న్యాచురల్లో దొరికినప్పుడు కెమికల్స్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ న్యాచురల్ హార్మోన్స్ కాకుండా ఇన్యాచురల్ హార్మోన్స్ వాడుకున్నప్పుడు ఏమైందంటే మొక్కల్లో వాటి యొక్క జీవక్రియ అనేది దెబ్బతింటుంది. సెల్ఫ్ రెసిస్టెన్స్ పవర్ దెబ్బతినడం, అలాగే సెల్ఫ్గా తనను తాను తయారు చేసుకునే క్యాపబిలిటీని కోల్పోవడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. అదే ఇట్లాంటి న్యాచురల్ హార్మోన్స్ వాడుకోవడం వల్ల మొక్కల్లో కావాల్సినటువంటి జీవక్రియ అనేది, అలాగే మొక్కలో భూమిలో ఉన్నటువంటి పోషకాల క్రియ అనేది, అలాగే నేల లోపల ఉన్నటువంటి బయోడైవర్సిటీ అనేది చాలా వరకు బాగుపడుతుంది. ఎందుకు బాగుపడుతుంది అంటే ఇక్కడ హార్మోన్స్తో పాటుగా మొక్కకు కావాల్సినటువంటి calcium, carbon and nitrogen ratio అంటే కార్బన్ మరియు మినరల్స్, ఇక్కడ ప్రతి జీవి కూడా, ప్రతి ఒక్క సూక్ష్మజీవి కూడా ఒక రకమైన దానికి సామర్థ్యానికి తగ్గట్టుగా ఒక సిఎన్ రేషియో అనేది ఉంటుంది. ఆ సిఎన్ రేషియోకి తగ్గట్టుగా కార్బన్ని రిలీజ్ చేస్తుంది. ఈ కార్బన్ని రిలీజ్ చేసినప్పుడు నేల యొక్క సేంద్రియ కర్బనం పెరుగుతుంది. సేంద్రియ కర్బనం పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి గతంలో భూమిలో ఉన్నటువంటి పోషకాలు అనేవి దీనికి అటాచ్ చేయబడతాయి. భూమిలో ఉన్నటువంటి పోషకాలు అటాచ్ చేయబడతాయి. దాంతోపాటుగా మనం సమ్ మినరల్స్ అంటే తక్కువ మోతాదులో ఇప్పుడు కేజీ యూరియా ఇచ్చే కాడ 100 గ్రాముల యూరియా ఇస్తాం ఒక పర్ ప్లాంట్కి, లేదంటే 50 గ్రాములు, లేదంటే 20 గ్రాముల యూరియా ఇస్తాం. అప్పుడు ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి కార్బన్కి ఈ యొక్క మినరల్స్ అనేది అటాచ్ అవుతాయి. ఈ మినరల్ అటాచ్ అవ్వడం వల్ల మినరల్ అప్టేకింగ్ పెరుగుతుంది మొక్కలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని వాడడం వల్ల మినరల్ అప్టేకింగ్ పెరుగుతుంది. రెండోది వచ్చేసి సాయిల్ యొక్క ఎరెక్షన్, అంటే సాయిల్ యొక్క సాయిల్ ఎన్హాన్స్ అవుతుంది. అంటే దాన్ని ఎలా చెప్పాలంటే నేల అనేది గుల్లబారడమే కాకుండా దాని యొక్క కేపబిలిటీని, అంటే దాన్ని వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని, అలాగే మొక్క వేరు వ్యవస్థను పెంచే కేపబిలిటీని వీటన్నిటి పెంచుకుంటుంది. దాంతోపాటుగా నేలలో మనం ఇస్తున్నాం అన్ని రకాల బ్యాక్టీరియాస్ ఇస్తున్నాం. ఇప్పుడు ఏదో ఒక రకమైన బ్యాక్టీరియా ఇవ్వడం వల్ల మనకు ఎలాగైతే చాలామంది చెప్తుంటారు కదా, ఒక తేనెటీగ అనేది తేనెటీగ లేకపోతే భూమి అంతరించిపోతుందని, అలాగే నేలలో కూడా ఏదో ఒక బ్యాక్టీరియా తగ్గినా కూడా నేల అనేది చనిపోవడం స్టార్ట్ అవుతుంది.
కాబట్టి ఆ నేల చనిపోకుండా కాపాడుతుంది, మొక్క యొక్క క్యాపబిలిటీని పెంచుతుంది, దాంతోపాటుగా మొక్కకు కావాల్సిన అన్ని రకాల ఫర్టిలైజర్ని అందిస్తుంది. అయితే మీకు చాలామంది రైతులకు ఒక డౌట్ ఉండొచ్చు, దీన్ని ఎలా వాడాలని. మీకు ఒకటే చెప్తున్నాను, పంట యొక్క పూర్తి షెడ్యూల్ అనేది నేను తెలుగు యువ రైతు తరపు నుంచి ఇస్తాను. ఆ షెడ్యూల్ వైజ్గా చేసుకోండి. ప్రతి పంటకు ఎలా మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఎలా న్యూట్రిషన్ ఇచ్చుకోవాలి, ఎలా స్లర్రీ వాడుకోవాలి, ఆ తర్వాత ఎటువంటి న్యూట్రిషన్ వాడుకోవాలి, ఎటువంటి న్యూట్రిషన్ వాడుకున్నప్పుడు మొక్క అనేది ఆరోగ్యంగా పెరుగుతున్న పూర్తి షెడ్యూల్ మేనేజ్మెంట్ అని తెలుగు యువ రైతు తరపు నుంచి మేము ఇస్తాము. ఏ రైతుకైనా ఎటువంటి సందేహాలున్నా కూడా పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు షెడ్యూల్ ఇస్తాము. 100% నేను ఒక మాట మాత్రం ఖచ్చితంగా ఇస్తాను, తెలుగు యువ రైతు టీం మేనేజ్మెంట్లో చేసుకుంటే మీకు ఖచ్చితంగా లాభదాయకమైన పంట ఉంటుంది. ఎంత దరిద్రమైన రేట్లో అయినా సరే, ఎంత దరిద్రమైన రేట్లో అయినా సరే, అధిక దిగుబడి కాదు ఇక్కడ, లాభదాయకమైన పంట ఖచ్చితంగా మీరు తీస్తారు. మీరు డబ్బు మాత్రం కెమికల్ ఫార్మింగ్లో మీరు రెగ్యులర్ మేనేజ్మెంట్లో చేసిన దానికంటే కూడా వర్షాలు పడ్డా, తుఫాన్లు వచ్చినా, ఏది వచ్చినా, పంట నష్టం వచ్చినా కూడా మీరైతే నష్టపోకుండా కాపాడే బాధ్యత అయితే మాది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా అర్థం చేసుకుంటాను, మనస్ఫూర్తిగా ఆదరిస్తున్నాను. అలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న కూడా వీడియో షేర్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.